నందమూరి బాలకృష్ణ నటిస్తున్నటువంటి అఖండ పార్ట్ టూ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ఎట్టి పరిస్థితుల్లోనూ విడుదల చేసేందుకు అటు శాయశక్తుల కృషి చేస్తున్నామనేసి అటు నంద దర్శకుడు బోయపాటి అలాగే ప్రొడ్యూసర్ తేజస్విని బోయ తేజస్విని నందమూరి ప్రకటించినట్టు తెలుస్తోంది. ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణ కేవలం అఘోరాగా మాత్రమే కాదు, ఒక నాగ సాధువుగా కూడా ఈ సినిమాలో కనిపిస్తున్నట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. నాగ సాధువుగా నందమూరి బాలకృష్ణ తొలిసారిగా కనిపిస్తుండటంతో అటు అభిమానుల్లో కూడా పెద్ద ఎత్తున దీనిపైన అంచనాలు వెలువడ్డాయని మనం ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఈ సినిమాలో ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ పాత్ర ఏదైతే ఉందో అది చాలా వరకు ఒక డిజైన్ చేసినట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఈ సినిమా కోసం అనేసి హాలీవుడ్ నుంచి కూడా కొంతమంది మేకప్ మెన్స్ని తీసుకొని వచ్చి కృషి చేసినట్టు అయితే తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణ నటిస్తున్నటువంటి అఖండ పార్ట్ టూ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ఎట్టి పరిస్థితుల్లోనూ విడుదల చేసేందుకు అటు శాయశక్తుల కృషి చేస్తున్నామనేసి అటు నంద దర్శకుడు బోయపాటి అలాగే ప్రొడ్యూసర్ తేజస్విని బోయ తేజస్విని నందమూరి ప్రకటించినట్టు తెలుస్తోంది. ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణ కేవలం అఘోరాగా మాత్రమే కాదు, ఒక నాగ సాధువుగా కూడా ఈ సినిమాలో కనిపిస్తున్నట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. నాగ సాధువుగా నందమూరి బాలకృష్ణ తొలిసారిగా కనిపిస్తుండటంతో అటు అభిమానుల్లో కూడా పెద్ద ఎత్తున దీనిపైన అంచనాలు వెలువడ్డాయని మనం ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఈ సినిమాలో ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ పాత్ర ఏదైతే ఉందో అది చాలా వరకు ఒక డిజైన్ చేసినట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఈ సినిమా కోసం అనేసి హాలీవుడ్ నుంచి కూడా కొంతమంది మేకప్ మెన్స్ని తీసుకొని వచ్చి కృషి చేసినట్టు అయితే తెలుస్తోంది.